ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కారణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. భగవద్భక్తులారా, ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ప్రవేశించబోతున్నాం. గోదాకన్య ధనుర్మాస వ్రతంలో తిరుప్పావై పాసురాల అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీ వైష్ణవ ధర్మంలో ధనుర్మాస వ్రతం అత్యంత ప్రధానమైంది. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించి నెల రోజుల పాటు, అంటే మకర సంక్రాంతి పండుగతో వచ్చే ఉత్తరాయణ పుణ్యకాలం దాకా ఉండే ఈ నెల నాళ్ళు అతి పవిత్రమైన ధనుర్మాస వ్రత దినాలు. దీన్నే మన పంచాంగంలో చాంద్రమాసం ప్రకారం మార్గశీర్ష మాసము అంటారు. తమిళంలో మార్గశీర్ష మాసం అనబడి ఈ ధనుర్మాసంలో నెల్లాళ్ళు శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం వేకుమున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శుచిగా తలస్నానం మడిగా చేసి కాళ్లకు నుదుట పసుపు కుంకుమ ధరించి ఆవునే దీపారాధన వెలిగించి శ్రీ వేణుగోపాల స్వామిమూర్తి సుందర దీప ముందు దీపారాధన చేసి తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని పారాయణగా చేస్తారు. ఈ పారాయణ పూర్తి అవడంతోనే కట్టి పొంగల్ లేక మిడ్ పొంగల్ ప్రసాదం తయారు చేసి పరమాత్మనికి నైవేద్యం ఇచ్చి సూర్యోదయానికి పూర్వమే ప్రసాదాన్ని తిని రోజంతా ఏమీ తినకుండా సూర్యాస్తమయం దాకా నియమనిష్టలతో దివ్య పారాయణతో తిరుమంత్రం అనుసంధానంతో పవిత్రంగా గడపాల్సిన ప్రతిదినము వ్రతదినములే ఈ ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో నెల్లాళ్ళు పూర్వం గోదాకన్య భూదేవి అంశతో దక్షిణ దేశంలో అవతరించే వ్రతాన్ని 30 రోజులు చేసి ఆఖరి పరమాత్మతో ఐక్యం పొందిన జీవన్ముక్తిని సాధించారు. ఈ పవిత్ర గాథను మళ్ళా చాలామందికి ద్రావిడ భాష తెలియదు కనుక ఈ తిరుప్పావై దివ్య పాసురాలు అర్థంను అంతరార్థాన్ని సాధన ఎన్నో గోదామాత గ్రంథస్థం చేసిన వాటిని అందరికీ తెలియాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఈ తిరుప్పావై 30 పాసురాలు 30 రోజుల్లో పారాయణ చేసే అర్థాన్ని అనుసంధానం తరించుదాం. కర్కాటక మాసంలో శ్రావణ మాసం పూర్వపల్గిన నక్షత్రంలో తులసీవనంలో అయోనిజగా గర్భవాస నరకం అనుభవించకుండా అవతరించిన భూపిరాటి భూమాతగా అవతారం ఆండాళ్ తల్లి మన దక్షిణ దేశంలో ఆలయాలన్నింటిలోనూ పెరుమాళతో పాటు పూజించబడుతుంది. ఆమె గానం చేసిన భాగవత ధర్మసారం మధురభక్తి ప్రతిపాదకం. కలియుగంలో స్త్రీలు అజ్ఞానులై అమాయకులై సైతం పరమాత్మను ప్రేమతో భక్తితో పాటు ఉపాసించి తరించే మార్గాన్ని అందించారు ఈ తిరుప్పావైలో. ఇప్పటికి మార్గశీర్ష మాసం ప్రారంభమై మొదటి రోజున మొదటి పాసంలో గోదామాత ప్రారంభించిన ధనుర్మాస దీక్షను తన ఇష్టసకలైన చెలికత్తెలను అలనాటి బృందావనంలో గోపికలుగా భావించి తమ ప్రియుడైన మాధవదేవుని సేవించడానికి అలనాడు గోపికలు బృందావనంలో కాత్యాయన వ్రతం చేసినట్టు శ్రీవారిని భక్తగా పొందాలని నెల్లాళ్ళు నియమనిష్టలో ప్రారంభిస్తూ ముందుగా తన సకులైన చెలికత్తెలను తెల్లవారుజామున చీకటితోనే నిద్రలేపమని మేల్కొలుపులు గానం చేస్తూ ఈ మొదటి పాసురాన్ని ప్రారంభిస్తున్నారు ఆండాల్ తల్లి. స్వస్తి, జై శ్రీరామ్.